Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈరోజు ఇల్లు కట్టుకునేటట్టు వాళ్ళు ఎంత కన్ఫ్యూజన్స్తో ఉన్నారంటే అసలు మన మీద పనిచేసే శక్తి కూడా వాళ్ళకి తెలియటం లేదు. తూర్పు ఉత్తరాల గుమ్మాలే మా మీద పనిచేస్తాయనేటటువంటి అపోహల్లో ఇంకా ఉన్నారు. నైరుతి బెడ్రూమ్ మాత్రమే పెద్దదిగా ఉండాలి, మిగతా వాయువ్యము ఈశాన్యము బెడ్రూమ్స్ అనేవి ఖచ్చితంగా దీనికంటే చిన్నదిగా ఉండాలి లేదా సమానంగా ఉండాలి అనేటటువంటి దీంట్లో ఉన్నారండి. అసలు నైరుతి పెద్ద, నైరుతి బరువు, నైరుతి ఎత్తు ఇవన్నీ శాస్త్రంలో ఒక స్థల సేకరణ గురించి చెప్పిన దాని గురించి దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేసి ఇంటిని ఫ్లోరింగ్ నైరుతి ఎత్తులు, స్లాబులు నైరుతి ఎత్తులు, ఈశాన్యాలు పెంచడాలు ఇవన్నీ చేశారు మిత్రులారా. అందువల్ల కేవలం 15,000కి మనం చెప్పే కోర్సు నేర్చుకోండి, వీటన్నిటి నుంచి విముక్తి కండి.